జీవితంలో ఏ మేలు కూడా కొదువుగా ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఉన్నారా? రైట్. గతంలో మీ మధ్యకు వచ్చినప్పుడు ధైర్యంగానే నిలబడి దేవుని యొక్క వాక్య పరిచర్య చేసినప్పటికీ ఇప్పుడు కాస్త బిడియంగానే ఉంది. దానికి గల కారణం ఏంటంటే స్వామన్న మన మధ్యలో ఉండడం. Praise Lord, హల్లెలూయా. అన్నయ్య దగ్గర అనేకమైన ఆత్మీయ పాఠాలు నేను నేర్చుకున్నాను. ముఖ్యంగా హెబ్రీ పత్రిక, గలతీ పత్రిక, ఇలా కొన్ని అధ్యాయాలు, కొన్ని పుస్తకాలు, గ్రంథాలు, బైబిల్ గ్రంథంలోంచి వారి దగ్గర నేర్చుకోవడానికి దేవుడు నాకు విశేషమైన కృపను చూపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాంటి అభిషేక్తులు నిలబడిన స్థలంలో నిలబడడానికి యోగ్యుని కాదు, కానీ దేవుని యొక్క మహాకృప అట్టి యోగ్యతను అనుగ్రహించిందని ప్రభు నామాన్ని స్తుతిస్తూ, ఇలాగూ దేవుని యొక్క వాక్యముతో మీకు సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన విశేషమైన కృపను బట్టి దేవుని నామానికి నేను నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ, ఆ పక్షమై నన్ను ప్రేమతో ఆహ్వానించిన దైవజనులకు నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. Praise Lord, హల్లెలూయా. పెద్దలు అనేకమైనటువంటి సేవ అనుభవాలని మాలాంటి యవన తరానికి ముందుంచి ఉన్నతమైన పరిచర్యలో ప్రయాణం చేస్తూ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ముగించుకొని ముప్పై సంవత్సరాలు ఉన్నతమైన అనుభవాలను ఉంచి ఆ మా ముందు ఒక మాదిరి నుంచి నడుస్తున్నటువంటి దైవజనులు ఎంవి ప్రసాదయ్య గారికి నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న దైవజనులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక కింద ఉన్న దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Right, thank you. ఆ మాట పలికినప్పుడల్లా ఆమేన్ చెబుతా ఉంటే ఎంత బాగుంటుందో. ఒకరోజు వైజాగ్లో ఎంఏ పాల్ గారు దైవజనులు వారి ఆఫీసులో నేను ఉన్నాను. ఆఫీస్కి చిన్న పని మీద నేను వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన కృపారావు గారు అని ఒక పెద్ద ఆయన కూర్చొని ఏదో రాస్తా ఉన్నారు ఒక రిజిస్టర్ మీద. ఆయన అలా రాస్తూ ఉన్నారు. మధ్యలో పెన్ ఆపేసి చెయ్యి ఇలా పైకెత్తి ఆమేన్ అంటున్నారు. రాస్తా ఉన్నారు, మరలా మధ్యలో చెయ్యి పైకెత్తి ఆమేన్ అని అంటా ఉన్నారు. నేను అనుకున్నాను ఇంకేమైనా మేనరిజం ఏమో, మధ్య మధ్యలో అట్లా అనిపిస్తుందేమో, అలాగా అలవాటు అయిపోయిందేమో, వాడుక అయిపోయిందేమో అని నేను తలుస్తూ ఉన్నాను. కానీ కొంత సమయానికి నాకు అర్థమైంది ఏంటంటే, ఆ ఆఫీసులో ల్యాండ్ ఫోన్ ఉంది. ఆ ఫోన్కి ఫోన్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేస్తున్నారు. ఆ ఫోన్ లిఫ్ట్ చేసినడానికి ఒక వ్యక్తిని ఏర్పాటు చేశారు. ఆ వ్యక్తి ఆ ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల నుంచి పలకరించే వ్యక్తి ప్రైజ్ లార్డ్, ఇది పాస్టర్ పాల్ గారి ఆఫీసేనా అనగానే యువతల నుంచి మాట్లాడే వ్యక్తి ప్రైజ్ the lord, ఇది అవును అని చెప్తా ఉన్నారు. అయితే ఈ ఈ ఫోన్లో హలే హలో చెప్పే ఈ క్రమంలో ఆయన ప్రైజ్ the lord అని చెప్పగానే ఈ పెద్ద ఆయన ఎంత బిజీగా రాస్తున్నా, ఎంత ఇంపార్టెంట్ లెక్కలు వేస్తున్నప్పటికీ కూడా ఆ పెన్నును అక్కడే విడిచిపెట్టి ప్రైజ్ the lord అని ఆ ఫోన్లో సంభాషణ వినబడగానే ఆయన చేయి పైకెత్తి ప్రైజ్ లార్డ్ చెప్తా ఉన్నారు. నన్ను ఆ సంగతి చాలా విశేషంగా ఆకర్షించింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. అది నన్ను ఎంతగానో ఆకర్షించింది. ఒక వ్యక్తి దేవుని యెడల ఎంత ప్రేమను కలిగి ఉన్నాడు, ఎంత ఆరాధన భావాన్ని కలిగి ఉన్నాడు అని తెలియపరచడానికి ఇదొక చిన్న ఉదాహరణేమో అని నా మనసు కనిపించి ప్రభువుని ఇంతగా ప్రేమించడానికి ప్రైజ్ the lord, హల్లెలూయా, నేను నేర్చుకోవాలి అన్నట్టుగా ఆ దృశ్యం నన్ను ఆకర్షించింది. ఆమేన్. దేవుని మహిమ కలుగును గాక. సో మరొకసారి ఈ మాటను తెలియచేస్తున్నాను. దేవుని వాక్యాన్ని, దేవుని నామాన్ని, దేవుని యొక్క సన్నిధిని గౌరవించే వారి జీవితంలో ఎల్లప్పుడూ దేవుడు సమీపంగా ఉండి వారి కొరకు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇది అర్థమవడం కొరకు గతంలో వచ్చినప్పుడు ఒక ఉదాహరణ చెప్పినట్టు నాకు జ్ఞాపకం. అయినప్పటికీ కూడా అందరూ ఉండలేకపోవచ్చు, ఒకరు ఉండినా మర్చిపోయి ఉండొచ్చేమో. ఒకసారి జ్ఞాపకం చేస్తాను. లిబియా అనే ఒక దేశంలో ఒక ఆర్మీ, ఒక యాభై మంది ఆర్మీ ప్రజల మధ్యలో ఒక యవనస్తుడు మాత్రమే యేసుక్రీస్తుని నమ్ముకొని దేవునిని అంగీకరించి చాలా భక్తిగా ప్రతి ఉదయం ప్రార్థన చేసి వాక్యము చదువుకుంటూ చాలా ఉన్నతమైన భక్తిని కొనసాగిస్తూ ఉండేవాడు. అయితే మిగతా ఈ నలభై తొమ్మిది మంది సైనికులకు కానీ, ఈ సైన్యాన్ని నడిపిస్తున్నటువంటి ఆ అధికారికి, కమాండర్కి కానీ ఈ అబ్బాయి అంటే చాలా చులకన. ఎందుకు చులకన అంటే క్రైస్తవుడు అన్న ఉద్దేశంతో చులకన. అందుకని రే ఆ షూ తీసుకొని రా, అరే ఇది తీసుకొని రా అని చాలా అవమానకరంగా మాట్లాడుతుండేవారు. కానీ వాటన్నిటినీ కూడా దీన మనసుతో, సాత్వికంతో వాటిని చేస్తూ ఉండేవాడు. తాను ఎంత తగ్గించుకుంటున్నాడో అంతగా తనను తృణీకరించేవారు, అంతగా తనని అవమానించేవారు. కానీ ఆ అవమానాల మధ్యలో కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉండేవాడు, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు, వాక్యం చదువుకుంటూ ఉండేవాడు, లోపల దేవునిని ఆరాధిస్తూ ఉండేవాడు, స్తుతిగానం చేస్తూ ఉండేవాడు. వారు ఎంత వీలైతే అంత ఎక్కువగా ఆ యవనస్తుని అవమానపరుస్తూ ఉండేవారు. ప్రియులారా, సమయం అవుతుంది, ముందుకు వెళ్ళాలి. ఒకరోజు ఆ యొక్క ఎదురుగా ఉన్నటువంటి స్టేజ్ మీద ఆ కమాండర్ కూర్చున్నాడు. ఈ ఆర్మీ అంతా ఎదురుగా కూర్చొని ఎదురుగా నిలబడి ఉన్నారు. మార్నింగ్ అంతా కూడా డ్రెస్ అంతా వేసుకొని సెల్యూట్ చేసి వారందరూ నిలబడ్డారు. నిలబడగానే ఈ కమాండర్ ఆ యొక్క యవనస్తుడి వైపు చూసి, ఏ you fool, you Christian, come here, ఓ క్రైస్తవుడా, వెర్రిబాగులోడా, ఇటు రారా అని పిలిస్తే మిగతా వారందరూ పకపకా నవ్వుతారు. ఈ నలభై తొమ్మిది మంది అయినప్పటికీ మర్యాదగా నిలబడి సెల్యూట్ చేసి ఎస్ఆర్ అని నిలబడతాడు. నిలబడగానే చేతికి ఒక తాళం ఇస్తాడు, ఒక కీ ఇస్తాడు.
ఈ కీ తీసుకో, ఈ తాళం పట్టుకొని ఆ వెనకాతలో నీకు ఒక ఆర్మీ జీప్ కనిపిస్తుంది కదా, ఆ జీపుని డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకొని వెళ్ళి ఈ నా కుడివైపు ఉన్నటువంటి ఆ షెడ్ లో ఆ జీపుని పార్క్ చేసుకొని రా అంటాడు. అనగానే ఈ యొక్క యవనస్తుడికి భయం వేస్తుంది. భయమేసి తన వైపు చూసి I'm sorry sir, నిజమే చెప్తాడు, నేను ఎప్పుడూ కూడా జీపుని డ్రైవింగ్ చేయలేదు, ఎప్పుడు కూడా ఆ జోలికి నేను పోలేదు, ఎప్పుడు కూడా అసలు ఆ డ్రైవింగ్ సీట్లో కూడా కూర్చోలేదు, I don't know how to drive, ఎలాగో డ్రైవింగ్ చేయాలో నాకు తెలియదు సార్, నిజమే చెప్తున్నాను, నన్ను విడిచిపెట్టండి సార్ అని బ్రతిమాలుతుంటే భయంకరంగా గసిరి అందరి ముందు అవమానపరిచి ఒక మాట అంటాడు, నీవు నిత్యము ఆరాధిస్తూ నీవు నిత్యము సేవిస్తున్న నీ దేవుడు నీ యేసు ప్రభు నీకు సహాయం చేస్తాడేమో. నా వైపు చూస్తారా? అని వస్తారు. Praise the Lord. Hallelujah. Right. సహాయం చేస్తాడేమో అని చెప్పేసి దేవుని పేరిట ఆ యవనస్తుని అవమానపరచడం మొదలు పెడతాడు. వెంటనే యవనస్తుని యొక్క హృదయంలో చాలా మంట కలుగుతుంది. వెంటనే ఆ తాళాన్ని గట్టిగా పట్టుకొని, అలాగే సార్ మీరు చెప్పినట్టే చేస్తానని తన మనసులో ఒక మాట జ్ఞాపకం చేసుకుంటాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను, అతడు నా నామం ఎరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరుస్తానని నీ వాక్యంలో రాయబడి ఉంది. ఇప్పుడు ఆ మాట నా జీవితంలో నెరవేర్చి ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నానని ప్రార్థన చేసి వడివడిగా త్వరగా వెళ్ళి ఆ జీపులో కూర్చొని ప్రభు సన్నిధిలో వేడుకుంటాడు, ప్రభువా ఇప్పుడు నేనేం చేయాలి అని. తన మనసులో ఎవరో చెప్తున్నట్టుగా, తన చెవులో ఎవరో చెప్తున్నట్టు కనిపిస్తుంది. జాగ్రత్తగా కీ ఆ తాళం పెట్టవలసిన స్థలంలో తాళం పెట్టి దాన్ని ఆన్ చేస్తాడు. అద్భుతంగా ఆ జీప్ ఆన్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. గాడ్ హెల్ప్ మీ, ప్రభువా సహాయం చేయమని ప్రార్థన చేస్తాడు. వెంటనే దేవుని ఆత్మ తను ప్రేరేపిస్తున్నట్టుగా బ్యాక్ గేర్ వేసుకొని మెల్లిగా ఆ జీపుని వెనక్కి తీసుకొని వస్తాడు. ఇంతకు ముందు ఎప్పుడు కూడా జీపుని డ్రైవింగ్ చేయలేదు ఆ యవనస్తుడు. సరే, ఆ తర్వాత ఏం చేయాలి? మొత్తానికి ఎవరో చెబుతున్నట్టుగా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి ఆ జీపును తీసుకొని వెళ్ళి ఆ కమాండర్ చెప్పినట్టుగానే ఆ షెడ్ లో ఆ జీపుని పార్కింగ్ చేసేస్తాడు. కరెక్ట్ గా ఆ జీపుని అక్కడ పెట్టి ఇంజిన్ ఆఫ్ చేసి దేవుని సన్నిధిలో ఏడుస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. Praise the Lord. అయ్యా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను, అతడు నా నామం నెరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తానని ఈ రోజు ఆ మాట నా జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు ప్రభు అని దేవునికి కన్నీళ్లతో కృతజ్ఞత చెబుతూ ఉంటాడు. అలాగ చెబుతూ ఉంటుండగానే వెనక నుంచి చాలా మంది ఏడుస్తున్నటువంటి ఏడుపులు వినబడతాయి. ఈ యవనస్తుడు ఆశ్చర్యపోయి ఆ జీపులో కూర్చొని వెనక్కి తిరిగి చూస్తాడు. చూడగానే ఆ వెనకాతల నలభై తొమ్మిది మంది, ఆ కమాండర్ కూడా గుండె బాదుకొని పెద్ద మోకాళ్ళేసి ఏడుస్తూ ఉంటారు. యవనస్తుడికి భయం వస్తుంది. పరిగెత్తుకొని వెళ్ళి ఆ కమాండర్ దగ్గరికి వెళ్ళి, సార్ what happen, ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది సార్ అంటే, అలాగ మోకాళ్ళ మీద ఉంటుండగానే ఆ వ్యక్తిని అలా ఒడేసి పట్టుకొని దగ్గరగా కమాండర్ పట్టుకొని అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? Please tell about your God, దయచేసి నీ దేవుడి గురించి మాతో చెప్పవా, మీ దేవుడి గురించి నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నానని ఏడుస్తాడు. అర్థం కాదు యవనస్తుడికి ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే ఆ కమాండరు ఆ యవనస్తుని గట్టిగా హత్తుకొని జీపు ముందు భాగానికి తీసుకొని వెళ్ళి ఏడుస్తూ బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాడు. అద్భుతమేంటో తెలుసా అండి, అసలు ఆ జీపుకి ఇంజినే లేదు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా. అసలు ఆ జీపుకి ఇంజిన్ లేదు. ఇంజిన్ లేని జీపు ఎలా స్టార్ట్ అయిందిరా? ఎలా స్టార్ట్ అయింది ఇంజిన్ లేని జీపు? వెంటనే చెప్పాడు, ఆమేన్. ఆ లేఖనాన్ని జ్ఞాపకం జ్ఞాపకం చేశాడు. అయ్యా నేను చెప్పాను కదా నా దేవుడు సజీవుడు అని. Praise the lord, హల్లెలూయా. దేవుని ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేశానంటే, ఎవరి జీవితంలో అయితే దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని నామాన్ని అత్యధికంగా గౌరవించే వారు ఉంటారో వారి జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, వారికి సమీపంగా ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, Praise the Lord, hallelujah. Just నన్ను నేను పరిచయం చేసుకొని ఈ మాటలు నేను ముగిస్తాను. యథార్థమైన హృదయంతో చెప్తున్నాను. నా హృదయం చాలా ఆశగా ఎదురు చూస్తుంది, అన్న ద్వారా దేవుడిచ్చే మాటలు వినాలని ఆశతో ఎదురు చూస్తున్నాను. అన్నని ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది. Thank you అన్న. Praise the lord. కాబట్టి త్వరగా పరిచయం చేసుకొని ముగిస్తాను. గతంలో వచ్చినప్పుడు నేను చెప్పాను, ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని. నాన్నగారి పేరు కాదరవల్లి, అమ్మ పేరు ఫాతిమా. నాకు అక్క ఉంది, అక్క పేరు జరీనా. నాకు ఒక చెల్లి ఉంది, చెల్లి పేరు హసీనా. నా పేరేమో షేక్ సికిందర్. నాకు సికిందర్ అని మా నాన్న నాకు పేరు పెట్టాల్సిన సమయం ఏంటి అంటే, నీకు కొడుకు పుట్టాడు అని మా నాన్నకు తెలిసే సమయానికి మా నాన్న సినిమా హాల్లో ముకందర్ కా సికిందర్ అమితాబ్ బచ్చన్ సినిమా చూస్తా ఉన్నాడు. పాత సినిమా అన్నకు తెలిసి ఉంటుందేమో. ఆ ముకందర్ కా సికిందర్ అమితాబ్ బచ్చన్ సినిమా చూస్తూ ఉంటే ఎవరో చెప్పారు నీకు కొడుకు పుట్టాడంటే, నా కొడుకు అమితాబ్ బచ్చన్ అంత గొప్పోడైపోవాలని మా నాన్న ఆ హాల్లోనే నా కొడుకు పేరు ఇక్కడ నుంచి సికిందర్ అని పేరు పెట్టేశాడు నాకు. ఆ రోజు నుంచి సికిందర్ అని పిలువబడింది. అమ్మ నాన్న ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్నారు. జస్ట్ కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. ప్రేమించి వివాహం చేసుకున్నారు. మా అమ్మమ్మ మా తాతయ్య అమ్మమ్మ మా అమ్మను బ్రతిమలాడారు. అమ్మ ఇంటర్ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి ఈ పేటంతట్లో మంచి పేరు తెచ్చుకున్న నీవెక్కడ మూడో క్లాసు ఫెయిల్ అయిపోయి రైలు పట్టాల మీద గ్యాంగ్ మ్యాన్ల దగ్గర హెల్పర్లుగా పనిచేస్తూ ఆ ఇనప ముక్కలు వేరుకుంటున్న వాడెక్కడ, దయచేసి వద్దమ్మా, కాదరవల్లి బయటికి కనబడేంత మంచోడేమి కాడు, వాడు దుర్మార్గుడు అని ఎంత బ్రతిమలాడినా అమ్మ అనుకుంది, లేదమ్మా నన్ను బాగా చూసుకుంటాడు, నన్ను బాగా ప్రేమిస్తున్నానని చెప్పాడు, అవసరమైతే నీ కొరకు నా ప్రాణం ఇస్తానని చెబుతా ఉన్నాడు, కాబట్టి నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానంటే మాకైతే ఇష్టం లేదు, చేసుకోవాలనుకుంటే నీ కర్మాన్ని విడిచిపెట్టేశారు. ముస్లిం పద్ధతిలో వివాహం జరిగిపోయింది. వారి ప్రేమ దాంపత్య జీవితాన్ని గుర్తుగా అక్క పుట్టింది, అక్కకి జరీనా పేరు పెట్టారు. తర్వాత నేను పుట్టాను చెప్పాను, సికింద్ర అని పేరు పెట్టారు. చెల్లి డెలివరీ టయానికి నాన్నగారి జీవితంలో అంతవరకు అప్పుడప్పుడు తాగి అప్పుడప్పుడు పేకాట ఆడేవారు. కానీ నల్ల మందు గంజాయి, విస్కీ, బ్రాంది, రత్నకిలీలు, జరదాకిలీలు, అక్రమ సంబంధాలకి ఇక ఈ అలవాటు లేదని చెప్పడానికి వీల్లేదు. అన్ని అలవాట్లకు బానిస అయిపోయి అందరి ఎదురుగా నడి రోడ్డు మీద జుట్టు పట్టుకొని అమ్మని భయంకరంగా ఈడ్చి కొట్టడం మొదలు పెట్టారు. ఎప్పుడూ చెప్పకుండా ఉండలేను. అమ్మని ఒకరోజు కంట్లో పచ్చడేసి, తినడానికి కూడా బెతుకులు, సరైన కూరలు ఆహారం ఉండేది కాదు. పచ్చడి చేసింది అమ్మ. ఆ పచ్చడి తీసి ఇన్ని రోజుల తర్వాత కొంపకొస్తే ఈ పచ్చడే సన్నం పెడతావని ఆ పచ్చడి తీసి అమ్మ కళ్ళకేసి కొట్టాడు నాన్న. ఆ మంట తట్టుకోలేక అమ్మ ఏడుస్తుంటే, ఏంటే ఏడుస్తున్నావని చెప్పేసి కేకలేస్తున్నావేంటి, నువ్వు ఉంచుకున్నవాడు ఎవడైనా వస్తాడని అమ్మని పిడిగుద్దులు గుద్దుతుంటే అవి తప్పించుకోవడానికి రోడ్డు మీదకి పరిగెత్తింది. పరిగెత్తిన అమ్మని అందరూ చూస్తుండగానే జుట్టు పట్టుకొని లోపలికి ఈడ్చుకు వస్తుంటే, నేను చిన్నోనండి, ఇంత పిల్లవాడిని, పరిగెత్తుకొని నాన్న దగ్గరికి పోయి నాన్న కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాను. అబ్బా అమ్మీకు మత్ మారో, అమ్మీకు దరిదాతి హే, అమ్మి రోతి అబ్బా మత్ మారో అబ్బా, అమ్మను కొట్టొద్దు, అమ్మ ఏడుస్తుంది, నొప్పి వస్తుందని. ప్రియులారా, ఇంత లేడు వాడికి ఏమి నేర్పించేవే, వాడు నా మీద ఎదురు తిరుగుతున్నాడని విపరీతమైన కోపంతో అమాంతంగా నన్ను లేపి గాల్లో ఎగరవేసి నేలకేసి గట్టిగా బండకేసి నన్ను కొట్టాడు. ఆ రోజే నేను చనిపోయానని మా అమ్మ అనుకుంది. కానీ తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక ముందే తన ఉన్నతమైన పరిచర్య కొరకు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రోజు ఏ దెబ్బ తగలకుండా, ఏ గాయం తగలకుండా తన తైగల రెక్కల నీళ్ళలో ఆయన నన్ను సురక్షితంగా భద్రం చేశాడు. లేకపోతే ఆ రోజే చనిపోయిన అనుకుంది. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అమ్మ నలిగిపోతూ ఉన్నప్పుడు ఇక చావే అని చెప్పడానికి సమయం కాదు, ఇక చావు తప్ప వేరే గత్యంతరం నాకు లేదు అని ఒంటిగా కూర్చొని ఏడుస్తున్న సమయంలో ఒక కూరగాయల వ్యాపారం చేసుకుని ఆమె ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతూ, అమ్మ కూరగాయలు కావాలని అడిగితే వద్దని అమ్మ కన్నీరు తుడుచుకుంటుంది. ఆమె క్రైస్తవురాలు, ఆమె పేరు లేయ. ఆ బుట్ట పక్కన పెట్టి అమ్మ దగ్గర కూర్చొని, ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు అని చెప్పేసి అంటే, ఏమీ లేదు అని అమ్మ ఆమెను చూడగానే భయపడిపోయింది. ఎందుకు భయపడిపోయిందంటే, నువ్వు క్రైస్తవురాలని అడిగింది. అవును నేను క్రైస్తవురాలంటే, త్వరగా వెళ్ళిపో, నా భర్త వస్తే చంపేస్తాడు. ఎందుకో తెలుసండి, నేను కొద్ది మాటలను ముగిస్తాను. మా నాన్నకి యేసు ప్రభు అంటే ఎంత అసహ్యం అంటే, ఆయన ఉచ్చారణ ఎలా ఉండేదంటే, గుడ్డలు ఊడదీసి తంతే దిక్కుమాలిన సావు సచ్చిన దిక్కుమాలినోడు వాడు దేవుడు అంట, ఈ క్రైస్తవులకి ఆ క్రీస్తుకు సిగ్గు లేదని చెప్పి అవమానకరంగా మాట్లాడుతూ మా ఇంటి ముందు నిలబడి సువార్త చెప్పే ధైర్యం ఎవరికి లేదు. ఆ ఊరు వాళ్ళు చెప్పేవారు, ఏ ఇంటికైనా వెళ్ళండి కానీ అదిగో ఆ మిద్దింటి దగ్గరికి వెళ్ళొద్దు, పొరపాటు నా ఇంటిలో కాదరవలెను ఒకడు ఉంటాడు, వాడు ఉంటే చంపేస్తాడు, వాడికి యేసుప్రభు అంటే అసహ్యం. అందుకని మా అమ్మ చెబుతుంది, త్వరగా వెళ్ళిపో, నా భర్త వస్తే చంపుతాడంటే ఆమె అంటుంది, నేను వెళ్ళే వరకు నీ భర్త రాడమ్మా, ఏం జరిగిందో చెప్పు, నీ అక్క లాంటిదాన్ని అడుగుతున్నానంటే ఆదరించేవారు లేని, దగ్గర చేర్చుకుని హక్కులు చేర్చుకోలేని వారు లేని ఆ సమయంలో ఆమె ఆ మాట పలకగానే తనకున్న కష్టమంతా అమ్మ చెప్పుకుంది. ఇది నా పరిస్థితి, నేను చనిపోవాలనుకుంటున్నాను, నా జీవితాన్ని ముగించుకోవాలనుకుంటున్నాను, కానీ నా పిల్లలు ఏమైపోతారు, అడుక్కు తింటారు అని వాళ్ళ కోసం ఆలోచించాల్సి వస్తుంది. వాళ్ళ ముగ్గురిని తీసుకొని చచ్చిపోదామంటే నా కడుపును పుట్టిన పాపానికి వాళ్ళెందుకు చావాలనిపిస్తుంది, నేను చనిపోదామంటే నా పిల్లలు అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుందేమని తల్లడిల్లిపోయి గుండె బాదుకొని ఏడుస్తుంటే ఆమె ఒక మాట అంది, ప్రార్థన ఆలకించే దేవుడు ఒకడు ఆకాశం అందున్నాడు, పాడైపోయిన జీవితాన్ని బాగు చేసే దేవుడు, నమ్మదగిన దేవుడు ఒకడున్నాడు, నా మాట విను, యేసు ప్రభు నమ్ముకో, ఆయన నీ జీవితాన్ని బాగు చేస్తాడని చెబితే, నేను యేసు ప్రభు నమ్మానని చెప్తే నా భర్త చంపేస్తాడంది అమ్మ. నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావు, నువ్వు చనిపోతే అంటే నీ భర్త చంపేస్తే ఏంటి, అది కాదు, అది జరగని పని, కానీ నా మాట నమ్ము అని కొన్ని మాటలు చెప్పింది. వినుట వల్ల విశ్వాసం కలుగుతుందన్నట్టుగా ఆ మాటలు విని అమ్మ విశ్వాసం కలిగింది. ఆ రోజు ప్రభువుకి తన హృదయాన్ని ఇచ్చింది. ఆరు నెలలు ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఆరో నెల గడిచింది, ఏడో నెల ఆ రోజు శుక్రవారమే, ఇంకా మధ్యలో అన్ని కట్ చేశాను, ఏడో శుక్రవారమే ఆ కూరగాయల వ్యాపారం చేసుకుని ఆమె వచ్చింది. ఈ రోజు మా ఇంటికి పాస్టర్ గారు వస్తున్నారు, నేను పరిచయం చేస్తాను రా అని అమ్మను తీసుకెళ్ళబోతుంటే పొరపాటు నా భర్త వస్తే చంపేస్తాడంటే, ఏమీ జరగదులే, దేవుడు సహాయం చేస్తాడు, నీ భర్త రాడు అని వచ్చే వరకు నా మాట నమ్మని అమ్మను తీసుకొని వెళ్ళిపోయింది. ఒక కొండ మీద పూరి గుడిసెలో నలుగురు స్త్రీలు కూర్చున్నారు. వారితో పాటు అమ్మ కూర్చొని ఒక దైవజనుడి ద్వారా దేవుని మాటలు వింటూ ఉంది. ఈ సమయంలో తప్ప తాగి వచ్చాడు నాన్న ఇంటికి. రాగానే అమ్మ లేదు, ఇదేదో ప్రార్థనకి వెళ్ళిపోయిందని తాగి బోటలు పగలగొట్టి అమ్మను చంపేయాలని విపరీతమైన కోపంతో మంచం మీద పడుకొని ఎదురు చూస్తున్నాడు. అమ్మ ప్రార్థన చేసి కన్నీళ్లు విడుస్తా ఉంది. ఆ రోజు దేవుడు అద్భుతం చేశాడు ప్రియులారా. అది చెప్పి నేను ముగిస్తాను. మంచం మీద పడుకున్న నాన్నను ఎవరో తట్టి లేపినట్టు అనిపించింది. అమ్మ వచ్చిందేమో లేపుకొని లేపి లేపిందనుకొని ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావని బొండబూతులు తిడుతూ లేచాడు. కానీ ఎవరు కనబడలేదు. ఏంటి ఆశ్చర్యం, ఎవరు లేరేంటి, నేనేదో భ్రమపడినట్టున్నానని రెండవసారి పడుకున్నాడు. ఈసారి స్పష్టముగా తట్టి లేపి వలి అని పిలిచినట్టు అనిపించింది. లేచి చూస్తే ఎవరు కనబడలేదు. స్నేహితులు ఎవరైనా ఆట పట్టిస్తున్నారని ఇంటి చుట్టూ వెతికాడు నాన్న. కనుచూప మేరలో ఎవరు కనబడడం లేదు. భయము పట్టుకుంది. పక్కన దుప్పటి ఉంటే ఆ దుప్పటి కప్పేసుకొని మంచం మీద ఒక మూల కూర్చొని వణికిపోతున్నాడు. ఎక్కిన కిక్కు దిగిపోయింది, ఒంటి నిండా చెమటలు పడుతున్నాయి, వణికిపోతున్న ఆ సమయంలో ఆశ్చర్యరీతిగా నాన్నగారికి ఎవరు కనిపించట్లేదు, కానీ ఒక అదృశ్యమైన బలమైన హస్తం నాన్న చేతిని చాలా బలంగా పట్టుకుంది. కేకలు వేశాడు, ఎవరు నువ్వు, నన్ను వదులని కేకలు వేయడం మొదలు పెట్టాడు. ఆ చేతి నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ తన వల్ల కాలేకపోయింది. ఆఖరికి ఒక రకమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. కాళ్ళకి చెప్పులు లేవు, రోడ్డు మీద కాళ్ళు ఈడ్చుకుంటూ ఆ చెయ్యి ఇలాగే పెట్టుకొని రోడ్డు మీద కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మా ఇల్లు దాటి ముందుకు వెళ్ళాలంటే చెరువు గట్టు దాటాలి. ఆ చెరువు గట్టు మీద నుంచి నాన్న నడుస్తూ ఉంటే దారు పీకే దారు పీకే పాగలోగి సాలా అది మరిజాయిగా, వీడు సస్తే వీడి భార్య పిల్లలైనా హ్యాపీగా ఉంటారు, వాడు సస్తే బాగుందని కొంతమంది, అరే వలి కహా జాతా రే మరిజాయిగా రే చచ్చిపోతావు ఎక్కడికి వెళ్తున్నారు కొంతమంది. ఎవరి పిలుపులు ఎవరి పలకరింపులు నాన్నకు వినిపించట్లేదు. సరాసరి నడుచుకుంటూ వెళ్ళిపోయి దూరాన ఉన్న ఒక కొండ ఎక్కిపోయాడు. ఆ కొండ మీద ఒక స్థలంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కిందకు తీసుకుని వెళ్ళి ఆ హస్తము నాన్నను విడిచిపెట్టింది. ఆ చెట్టుకి ఒక ఐదు అడుగుల దూరంలో ఒక కమ్మల పాకలో అమ్మ కూర్చొని దేవుని మాటలు వింటుంది. దేవుని మహిమ కలుగును గాక.
ఆ కూరగాయల వ్యాపారం చేసుకుని ఆమె అమ్మను చూసింది. చూసి భయపడిపోతూ, ఫాతిమా నీ భర్త వచ్చాడు, నిన్ను చంపేస్తాడేమో అని చెప్పింది. పాస్టర్ గారు అడుగుతున్నారు, ఏం జరిగిందమ్మా అంటే, ఫాతిమా భర్త వచ్చాడండి కాదరవల్లి, ఈమె ఇక్కడ ఉందని ఎవరు చెప్పారు, ఖచ్చితంగా చంపేస్తాడని భయపడిపోతుంటే పాస్టర్ గారు అంటున్నారు, అమ్మ ఫాతిమా భయపడొద్దు, దేవుడు ఏదైనా మేలు చేస్తాడేమో చూద్దాం, ధైర్యంగా ఉండు తల్లి అంటే, అన్నయ్య నాకు దెబ్బలు తినడం అలవాటే, కానీ మిమ్మల్ని కొడతాడేమో అని భయం వేస్తుందంటే, ఏం కాదులేమ్మా ప్రభు సాయం చేస్తాడని ధైర్యం చెప్పి గుడ్డి భర్తలమైన ప్రభు రక్షించిన విధానాన్ని, శివభక్తుడైన ఆయనని ప్రభు దర్శించిన విధానాన్ని ఆయన సాక్ష్య రూపంలో తెలియచేస్తున్నాడు. దైవజనుడు కూడా భయం వేస్తుంది, కానీ ధైర్యం తెచ్చుకొని మాట్లాడుతూ, ఒకవేళ కాదరవల్లి వెళ్ళిపోతే ఫాతిమాను పంపించేద్దామని ఆ పూరి గుడిసె నుంచి బయటకు చూస్తే నాన్న అక్కడే నిలబడి ఉన్నాడు. కానీ పాస్టర్ గారు గమనించింది ఏంటి అంటే, రెండు కాళ్ళు రెండు చేతులు దగ్గర పెట్టుకొని ఇలా చేతులు కట్టుకొని చంటి పిల్లల్లాగా ఎక్కెక్కి ఏడుస్తున్నాడు నాన్న. కంట్లోంచి కన్నీటి దారులు ప్రవహిస్తున్నాయి. అర్థమైంది కాదరవల్లిని ప్రభు దర్శిస్తున్న సమయం అని పరిగెత్తుకొని బయటకు వెళ్ళి నాన్నగారు భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకుని వచ్చి కాదరవల్లి గారు ఏం జరిగిందని అడిగితే రెండు గంటలు సమాధానం చెప్పలేక చిన్న పిల్లలాగా ఎక్కెక్కి ఏడ్చాడు నాన్న. ఆ ఆ రెండు గంటలు కూడా ఆయన పలికిన ఒకే ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఏ నోటితో యేసు ప్రభుని బండబూతులు తిట్టాడో నాన్న, అదే నోటితో పలుకుతున్నాడు, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని రెండు గంటలు దొర్లి దొర్లి ఏడ్చాడు. ఆ తర్వాత పాస్టర్ గారు లేవనెత్తి, ఏమైంది కాదరవల్లి గారు అంటే, అయ్యా నాలో ఒక మరణ భయం ఉండేది, అది ఎవరు తీసివేసినట్టుగా ఉంది, నాలోంచి కొన్ని వందల కేజీలు బరువును ఎవరో ఎత్తి పారేసినట్టుగా ఉంది, గాల్లో తేలిపోతున్నట్టుంది, నేను చూస్తున్న ఈ ప్రపంచం నాకు కొత్తగా కనబడుతుంది, ఏం జరిగింది నాకు అంటే పాస్టర్ గారు చెప్పిన మాట, కాదరవల్లి గారు యేసు ప్రభు నీ జీవితంలోనికి వచ్చాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన నీ జీవితాన్ని నూతన పరిచాడు. ప్రభు నీ భార్య ప్రార్థన ఆలకించి నిన్ను దర్శించాడు అని చెప్పగానే మరలా కుప్పకూలిపోయి పాపపు ఒప్పుకోలు ప్రార్థన చేశాడు. ఇంటికి వచ్చాడు నాన్న. ముస్లిం ఫోటోలు కొన్ని ఉంటే, పుస్తకాలు కొన్ని ఉంటే అవన్నీ తీసుకుని వెళ్ళి చెల్లికి నాకు ఇచ్చి చెరువులో పారేయమన్నాడు. అమ్మని మా ముగ్గురు పిల్లల్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ చెబుతున్నాడు, ఇక నుంచి యేసుక్రీస్తే మన ప్రభు, ఆయనే మన దేవుడు, ప్రతి ఆదివారం యేసయ్య మందిరానికి వెళ్దామని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రోజు నుంచి తన జీవితాన్ని ఆ ప్రభుకి ఇవ్వడం జరిగింది. మూడు రోజులు ఉపవాసం ఉండాడు నాన్న, డ్యూటీకి పోలే, మోకాలేసి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. అల్లా దేవుడని మేము నమ్ముతాం, నువ్వెందుకు నన్ను దర్శించావు, నేను నిన్ను పిలవలేదు, నన్ను ఎందుకు పిలిచావు, నన్ను ఎందుకు చేపట్టుకుని నడిపించావని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తున్నాడు దేవుడి మీద. కానీ కనికర సంపూర్ణుడైన దేవుడు అనేకమైన దర్శనములను, అనేకమైన వాటిని బయలుపరుస్తూ ఆ మూడు రోజులు నాన్నగారికి దేవునికి మధ్యలో ఉన్నతమైన సహవాసం ఏర్పడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మూడు రోజుల తర్వాత నాన్నగారు స్నేహితులు వచ్చారు. అరే వలి घर में बैठ के क्या करते रे, दारू पियेंगे, శాలరీ వచ్చింది, మందు కొడదాం రా, ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు అంటే మా నాన్న అన్నాడు, నేను మందు మానేశాను రా అని. వాడు వెటకారంగా నవ్వి, మాకు మందు నేర్పించి మా బతుకులు నాశనం చేసినాడు నువ్వు, నువ్వు మందు మానేసావంటే మేము ఎట్లా నమ్ముతాం, రారా మందు తాగుదామంటే అప్పుడు నాన్న ఏడుస్తూ చెప్పిన మాట, ప్రభు అయిన యేసుక్రీస్తు నా బ్రతుకుని మార్చాడు, నా జీవితాన్ని దర్శించాడు, ఇక మీదట నేను తాగును, ఆ అలవాట్లు జోలికి నేను రాను, దయచేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళండి, నేను వచ్చి కలుస్తాను, ఏం జరిగిందో మీతో చెప్తాను అని చెప్పగానే ఈ బ్యాచ్ కట్టగట్టుకొని మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళారు. మా నాన్నమ్మ పేరు చాన్బి. నానమ్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, నీ కొడుకు పిచ్చోడైపోయాడు, వాడు యేసు ప్రభు నమ్ముకున్నాడంట, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడని చెప్తున్నాడు, ఏమని అడిగి తనగానే మా నాన్నమ్మకి వెర్రి కోపం వచ్చేసి గుడ్డలు చింపేసుకొని నెత్తి మీద బుగ్గేసుకొని గుండె బాదుకొని ఏడుస్తూ, ఆ మాయలది జాతి తక్కువది, నీతి తక్కువది, నా కొడుకుని ఏం చేసిందో, ఏ కూరలో కలిపిందో, అన్నంలో కలిపిందో, మందు కలిపేసింది, నా కొడుకు పిచ్చోడైపోయాడు, వాడు యేసు ప్రభు నమ్ముకోవడం ఏంటని చెప్పి ఊరందరూ వినబడేలాగా పెద్దగా ఏడ్చింది. ఊరందరూ వచ్చారు. అమ్మ చాంద్వి ఏం జరిగింది? ఇదిగో జరిగింది ఇది, దాంతో పలకొద్దు, దాంతో మాట్లాడద్దు, అది పాపిష్టిదని అవమానకరంగా మాట్లాడింది. ఆ రోజు అప్పటి నుంచి అమ్మతో చాలా మంది మాట్లాడడం మానేశారు. ఆ రోజు మొదలు బోరింగ్ దగ్గరికి వెళ్ళినా, అంటే కుళాయి దగ్గరికి వెళ్ళినా, రేషన్ షాప్కి వెళ్ళినా, కిరాణా షాప్, అమ్మ ఎక్కడ ఎదురు పడితే అక్కడ అంతమంది ఎంతమంది ఉన్నా అమ్మ ఆ అమ్మను చూడగానే మా నాన్నమ్మ కోపం ఎక్కిపోయి నేల మీద నుంచి మట్టి తీసి గాల్లో ఎగరవేసి, అల్లా తెలుగు దువా కర్తా హూ అల్లా, నా కొడుకు నాకు దూరం చేసింది, ఇది దీని పిల్లలు భవతే భిక్షాందేహని అడుక్కు తినాలి పాపిష్టిది దీని పిల్లలను, దానికి నేను భిక్షమేయాలని శపించేది. కానీ దేవుడు నాకు ఇచ్చిన అద్భుతమైన వరం ఏంటో తెలుసా? ప్రార్థించే తల్లిని దేవుడు నాకు బహుమానంగా ఇచ్చాడు. స్తోత్రం చెబుతారా? ఎస్, వీలైతే తర్వాత నేను రేపు పంచుకుంటాను. ప్రార్థించే తల్లిని దేవుడు నాకు బహుమానంగా ఇచ్చాడు. రాత్రికాల సమయం మేము నిద్రపోయిన తర్వాత మా మంచాల దగ్గర మోకాళ్ళు వేసి మా తలల మీద చేతులు పెట్టి ప్రార్థన చేసేది, ఏ శాపము నా పిల్లల మీద ఉండకూడదు ప్రభు, నీ ఆశీర్వాదము నుండి నా బిడ్డలు దీవించబడుదురు కాక ఏడ్చేది. ఒకరోజు ఆ ప్రార్థన నాన్న విన్నాడు. ఏం జరిగింది, నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు చెప్పట్లేదు. అమ్మ ఎందుకు చెప్పలేదు అంటే, రైల్వేలో ఉద్యోగం వస్తే నాన్నకి, నా రెండో కొడుకు అంటే కాదరవల్లి రెండో కొడుకు మా నాన్న లారీ యాక్సిడెంట్లో చచ్చిపోయాడని ఆ ఉద్యోగాన్ని మా పెద్దనాన్నకి పెంచింది మా నాన్నమ్మ. అప్పుడు భయంకరంగా ఏడ్చాడు నాన్న. మళ్ళీ అలాగే ఏడుస్తాడేమో అమ్మ చెప్పలేదు. కానీ ఆ రోజు చెప్పాల్సి వచ్చింది. అమ్మ చెప్పింది, భయపడొద్దు, ఏడవద్దు, ఏం కాదులే అని చెప్పి అమ్మను ఊరుక పెట్టాడు. అమ్మ మేము నిద్రపోయిన తర్వాత నాన్న ఒక్కడే బయటకు వచ్చి ఇంటి బయట ఆరు బయట సూర్యుకెందుకు కూర్చొని ఒంటి గంటన్నర సమయంలో ఏడవటం మొదలు పెట్టాడు. నేను చనిపోయానని చెప్పింది నా తల్లి, ఇప్పుడు నా పిల్లల్ని శపిస్తుంది, వారి బ్రతుకులు జీవితాలు ఏమైపోతాయని నేను దుఃఖంతో ఉన్నాను ప్రభు అని ఏడుస్తుంటే రాత్రి ఒంటి గంటన్నర రెండు సమయం మధ్యలో నాన్నకి అర్ధరాత్రి నిషేధ రాత్రులు ఒక స్వరం వినబడుతుంది. ఆ స్వరం ఏంటో తెలుసా? నిన్ను నీ కుటుంబాన్ని నా పరిచర్య కొరకు నేను ఏర్పాటు చేసుకున్నాను, అనేకులకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ సంతానాన్ని దేవుడు దీవిస్తానని మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మ, నేను ముగిస్తున్నా, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. అమ్మా నాన్న గాజువాకలో సేవ చేస్తున్నారు, నేను నా భార్య వేపగుంటలో సేవ చేస్తున్నాం, అక్క బాబా మాడుగుల పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్నారు, చెల్లి చిన్న బాబా నాన్నగారికి సంగీత పరిచయలు ఆరాధన పరిచయలు సహకారిగా ఉంటున్నారు. కుటుంబం అంతటి దేవుని ఉన్నతమైన పరిచర్య కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆఖరికి మా నాన్నమ్మ కూడా యేసు ప్రభువుని నమ్ముకుంది.
Praise lord, హల్లెలూయా. మా అత్తకి క్యాన్సర్ వచ్చింది, డాక్టర్లు చెప్పారు పది రోజుల్లో చచ్చిపోతుందని. నాన్న చెప్పాడు, చెల్లిని నా దగ్గరికి పంపించు, నా దేవుడు సజీవుడు, చెల్లి చనిపోదని. ఆ మా అత్త మా అత్తని తీసుకొని వచ్చారు. ఇంటికి తీసుకొని వస్తే ఒక పది రోజులు అక్కడే ఉంచేసి ప్రతిరోజు డ్యూటీ నుంచి రాగానే సువార్త చెప్పేవాడు నాన్న, పాట పాడేవాడు. పది రోజులు గడిచిన తర్వాత ఒకరోజు మా అత్త అంటుంది నాన్నతో, అన్నయ్య, దేవుడు నన్ను బాగు చేసినా బాగు చేయకపోయినా నీ దేవుడే నా దేవుడు, నేను యేసు ప్రభువుని నమ్ముకుంటాను అంది. నాన్న అన్నాడు, నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఈ రోజు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేశాడు అని నేను నమ్ముతున్నాను పదాన్ని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే డాక్టర్ అంటున్నాడు, ఈ రిపోర్ట్లు ఎవరివి, మీరెవరు వచ్చారు, ఈ రిపోర్ట్స్ ఎవరు వాళ్ళని రమ్మనండి అంటే మా అత్త అంటుంది, రిపోర్ట్స్ నావేనండి అంటే, నీలో క్యాన్సర్ ఆనవాళ్ళు కూడా ఏమీ లేదమ్మా, నీకేమీ జరగదు, నువ్వు క్షేమంగా ఉంటావని డాక్టర్ చెప్పాడు. పది పది రోజులు సస్తావని, పది సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికీ మా అత్త సజీవంగా ఉంది. అత్తకి నలుగురు పిల్లలు, ఇద్దరు దేవుని సేవకులు అయ్యారు. ఈ విధంగా ఉన్నతమైన కృప ద్వారా దేవుడు మా కుటుంబాన్ని దర్శించాడు. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. హల్లెలూయా. బైబిల్ చెబుతుంది, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ధరింపచేయుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అన్న చక్కని మాటని మా జీవితంలో నెరవేర్చాడు. ఈ యొక్క వాగ్దానం ఎవరి కొరకు అంటే సీయోనులో దుఃఖించు వారి కొరకు, యెహోవా కొరకు ఎదురు చూచేవారు, ఆయన యందు నమ్మికించిన వారి కొరకు ఇట్టి వాగ్దానం దేవుడు చేశాడు. ఈ రోజు ఏ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉన్నావో తెలియదు కానీ ఆమేన్, అట్టి వాగ్దానాన్ని చేతబట్టుకొని విశ్వాసంతో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే నీ జీవితంలో కూడా కార్యం చేయుటకు ఆయన సమర్థుడు, సజీవుడు, నమ్మదగిన దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు సాక్ష్యం మాత్రమే చెప్పి ముగిస్తున్నానంటే వాక్యం వినాలని మీకు ఇలా చెప్పచ్చు కాదు, కానీ మీకంటే ఎక్కువ ఆశతో నేను ఎదురు చూస్తున్నాను కాబట్టి సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు పూర్వం భయంకరమైన బ్రతుకులు మాయి. హల్లెలూయా. క్రీస్తు మా జీవితాల్లోకి వచ్చిన తర్వాత ఈరోజు దేవుని